ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సాయిరామ్. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి పుస్తక పఠనం తర్వాయి భాగమండి. పద్నాలుగవ ప్రకరణం. రోజులు గడుస్తున్నాయి. మా ప్రాక్టీస్ కూడా మెల్లిమెల్లిగా పుంజుకుంటోంది. నిజానికి మేము అప్పటి వరకు ఏర్పాటు చేసుకోగలిగిన చికిత్సాలయం అంత చెప్పుకోదగ్గది కాదు. కావలసిన అన్ని హంగులు ఇంకా సమకూడలేదు. కానీ మా వైద్య విధానం, అంతకు మిక్కిలి మేము రోగుల ఎడల చూపుతూ ఉన్న ఆదరణ, ఆత్మీయత అందరినీ ఆకట్టుకోగలిగాయి. అంతవరకు మాకు తృప్తినిచ్చింది. మా పరపతి, పలుకుబడి ప్రజలలో పెరుగుతూ వచ్చాయి. ఆ రోజులలో మాకు ఒక పెద్ద మనిషితో పరిచయం ఏర్పడింది. ఆయన పేరు శ్రీ జీవీఆర్ నాయుడు. ఆయన చాలా కాలంగా షిరిడీ బాబా వారి భక్తుడు. ఆయనకు కొంతకాలం క్రిందట ఒక అపరిచిత వ్యక్తి నుండి బాబా విగ్రహం ఒకటి చిన్నది బహుమానంగా లభించింది. దానిని ఆయన తన ఇంటిలోనే ఒక చిన్న గదిలో ప్రతిష్ఠించి అక్కడే పూజలు భజనలు జరుపుతూ ఉండేవాడు. ఆ భజన కార్యక్రమాలలో పాల్గొనడానికి కొద్దిమంది భక్తులు చేరుతూ ఉండేవారు. వారిలో నేను ఒకడిని. ఆ సందర్భంలో నాకు చాలామంది పెద్దలతో పరిచయం ఏర్పడింది. ఇలా కొంతకాలం జరుగుతూ ఉండగా పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం జనవరి మాసంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆనాటి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ సచివుడిగా ఉన్న శ్రీ దామోదర్ రెడ్డికి అస్వస్థతగా ఉండి అనేక మంది ప్రభుత్వ వైద్యులు ఆయనను పరీక్షించి వారికి తోచిన వైద్య చికిత్స నడుపుతూ ఉండేవారు. కానీ ఆశించిన ఫలితం లభించలేదు. ఆయన రుగ్మత ఉపశమించలేదు. ఒకనాడు నా మిత్రుడు శ్రీ రంగారావు రత్నాలీకర్ నన్ను శ్రీ రెడ్డిగారింటికి తీసుకుని వెళ్ళాడు. నేను అక్కడికి వెళ్ళేసరికి సుప్రసిద్ధ వైద్యులు ఐదారుగురు మందిలో గదిలో కూర్చొని రెడ్డిగారి ఆరోగ్యాన్ని గురించి కాబోలు తర్జన భర్జనలు జరుపుకుంటున్నారు. కాదా మరి? శ్రీ రెడ్డిగారు చాలా ఉన్నత స్థాయి ప్రభుత్వోద్యోగి. ఆయనకు అస్వస్థత అంటే మాటలా? అందరికీ ఆత్రతే. కానీ శ్రీ రంగారావు గారికి శ్రీ రెడ్డి గారికి ఉన్న మిత్రత్వం కారణంగా ఆయన నన్ను తిన్నగా రెడ్డిగారి పడక గదిలోకి తీసుకుని వెళ్ళి నన్ను ఆయనకు పరిచయం చేసి ఆయనను పరీక్షించవలసిందిగా ఆదేశించారు. నేను కూడా ఆయన్ను నిశితంగా పరిశీలించి రోగ నిర్ధారణ చేసి, పర్వాలేదు, ఇది అంత తీవ్ర రుగ్మత అని తోచడం లేదు, నేను మందు పంపుతాను, వాడి చూడండి, తప్పక గుణం కనిపిస్తుంది అని ఆశ్వాసన చెప్పి ఇంటికి వెళ్ళి మందు పంపించాను.
అది వారు సేవించారు. ఆ మరునాడు నేను యథాప్రకారం శ్రీ రెడ్డి గారిని చూడడానికి వెళ్ళేసరికి ఆయన ఉల్లాసంగా తమ పడక మీద నుంచి లేచి కూర్చుని ఉన్నారు. నా రాకను గమనించిన వెంటనే అతి ఉత్సాహంతో, రండి డాక్టర్ రండి, మీ వైద్య విధానం అత్యుత్తమంగానూ నిశితంగానూ ఉంది. మీ మందు అమోఘంగా పనిచేసింది. నాకిప్పుడు పూర్తి ఆరోగ్యం కలిగింది. మీకు చాలా కృతజ్ఞుణ్ణి అని బాగా మెచ్చుకున్నారు. నాకు నా మిత్రుడు రంగారావుకు చాలా తృప్తి కలిగించింది. నిజానికి ఆ రుగ్మత ఏమీ కాదు, అజీర్ణం వల్ల కలిగిన బాధ. ఆయన ప్రభుత్వంలో అతి సున్నితమైన విభాగమైన ఆర్థిక విభాగానికి ముఖ్యుడు కాబట్టి ఆ రోజులలో బడ్జెట్ను నిర్ణయించాలి కాబట్టి తన ఉద్యోగ బాధ్యతను అనుసరించి చాలా రోజులుగా రాత్రిళ్ళు చాలా వరకు మేలుకొని ఉండి పనిచేసేవాడు. ఆయన మంచి భోజన ప్రియుడు కాబట్టి నియమితరహితంగా మేల్కొని ఉన్నంతసేపు ఏదో ఒక ఉపాహారాన్ని సేవిస్తూ ఉండేవాడు. ఇంకా అజీర్ణం చేయకేం చేస్తుంది? చేసింది. అదే ఈ రుగ్మత. అందుకే నేనిచ్చిన మందు అంత నిమిషాల మీద పనిచేసింది. ఈ సందర్భంలో నా మిత్రుడు శ్రీ రంగారావు నన్ను గురించిన వివరాలు, నా ప్రయత్నాలు, వాటి వైఫల్యాలు అన్నీ ఆయనకు పూసగుచ్చినట్టు నివేదించాడు. అందుచేత శ్రీ రెడ్డి గారికి నా యందు మంచి అభిప్రాయం ఏర్పడి వెంటనే క్షయరోగ ఆసుపత్రిలో ఉపకార వేతన వైద్యాధికారిగా నియమించమని ఆదేశం జారీ చేశారు. చేసి నా వైపు తిరిగి, డాక్టర్ కాగడే, మీరు రేపే ఈ ఆసుపత్రికి వెళ్ళి మీ ఉద్యోగ బాధ్యతలను స్వీకరించండి. ప్రభుత్వం నుండి నియామక పత్రాలు మెల్లిగా వస్తాయి. అక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు టెలిఫోన్ చేయండి, నేను చూసుకుంటాను అని చాలా ఆత్మీయతతో చెప్పారు. ఆయన ఆదేశం ప్రకారం ఆ మరునాడే నేను ఇర్రంనూమాలో ఉన్న ప్రభుత్వ క్షయరోగ ఆసుపత్రిలో ఒక వైద్యునిగా చేరాను. అక్కడ నన్ను సాదరంగా ఆహ్వానించడానికి వచ్చిన ఆసుపత్రి సూపరింటెండెంటు డాక్టర్ కమల్ చందర్ చూడటంతోటే నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. కమల్ చందర్ నాకు పూర్వపరిచితుడే, అత్యంత స్నేహితుడు కూడా. ప్రభుత్వం వారి తరపున డాక్టర్ చందర్ లివర్పూల్ దగ్గర ఎయింట్రీ ఆసుపత్రికి అక్కడ నేను పనిచేస్తూ ఉన్న కాలంలోనే శిక్షణార్థిగా వచ్చాడు. అక్కడ మేమిద్దరం కొంతకాలం కలిసి పనిచేశాము. మా మధ్య మంచి స్నేహం కూడా ఏర్పడింది. తర్వాత ఇంతకాలానికి హైదరాబాదులో ఈ విధంగా ఒకే ఆసుపత్రిలో కలిసి పనిచేసే అవకాశం రావడం మా ఇద్దరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. నాకు ఈ కొత్త ఉద్యోగ బాధ్యతలు దినదిన ప్రవర్తమానంగా పెరుగుతూ ఉన్న నా స్వంత వృత్తి బాధ్యతలు నా నిత్య దైనందిన కార్యక్రమాన్ని ఒక నియమబద్ధంగా చేయవలసిన అవసరాన్ని కలుగచేశాయి. నా దైనందిన జీవిత కార్యక్రమం ఉదయం ఐదు గంటలకు ప్రారంభమయ్యేది. కొంతసేపు ధ్యానం, ఆ తర్వాత కాలకృత్యాలు, ఒకటి రెండు ఆటలు, టెన్నిస్, తర్వాత ఉదయపు పలహారానంతరము ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు నా క్లినిక్లో వైద్య వృత్తి, పది గంటల నుండి పదహైదు నిమిషముల వరకు ఒంటి గంట వరకు ఆసుపత్రిలో నా విధులు, తర్వాత ఇంటికి మధ్యాహ్న భోజనానికి రావడం, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వైద్య సేవ, అనంతరం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు భజన కార్యక్రమం. ఈ భజన కార్యక్రమంలో కుటుంబ సభ్యులమందరము విధిగా పాల్గొనేవారం. ఒక అరగంట ఈ కార్యక్రమం జరిగిన తర్వాత అందరం రాత్రి భోజనానికి సమావేశం అయ్యేవారం. ఇది మా దైనందిన కార్యక్రమం. ఈ బాధ్యతలు మాత్రమే కాక నేను తరచూ నా రోగులను దర్శించడానికి వారి వారి ఇండ్లకు కూడా వెళుతూ ఉండేవాడిని. నివాసం, క్లినిక్, ప్రసూతి గృహం అన్నీ ఒకే స్థలంలో కేంద్రీకృతమై ఉండటం వల్ల ఏ సమయంలో చికిత్సార్థులై ఎవరు వచ్చినా ఇప్పుడు కాదు అనకుండా వారికి అవసరమైన వైద్య సేవను అందిస్తూ ఉండేవాళ్ళం. ఇక నా భార్య బాధ్యతల సంగతి చెప్పనే అక్కర్లేదు. ప్రసూతి వైద్యుడికి, అందులోనూ ప్రసూతి గృహాన్ని నిర్వహించే వైద్యునికి సమయాసమయాలు సహజంగా లేవుగా. అంతేకాకుండా మా పితృపాదులు పరమపదించిన దగ్గర నుంచి మా తల్లిగారు స్వచ్ఛందంగా ఉచితంగా ప్రసూతి కార్యక్రమాలను తమ తీరిక సమయాలలో నిర్వహిస్తూ ఉండేవారు. ఆ కారణంగా వారు మాతోనే వచ్చి మా ప్రసూతి గృహ నిర్వహణలో నా భార్యకు తోడుగా ఉంటూ వచ్చారు. ఆమె హస్తవాసి మంచిదని, గర్భిణులకు ఆమె మాతృవాత్సల్యంతో సపర్యలు చేస్తారని మంచి పేరును అదివరకే సంపాదించుకున్నందువల్ల ఇక్కడ కూడా ఆమె సహాయం మాకు, మా ప్రసూతి గృహానికి ఎంతో కీర్తిని, ప్రతిష్టను అర్ధించి పెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో సంభవించిన ఆమె నిర్యాణం వరకు ఆమె మాతోనే ఉండి మాకు మాతృవాత్సల్యాన్ని, వృత్తిలో అండను అందించారు. మా హైదరాబాదు నివాస కాలంలో మొన్న మొన్నటి వరకు ప్రతి సంవత్సరము సకుటుంబంగా మా స్వస్థలమైన సతారా వెళ్ళి నాలుగు రోజులు అక్కడ గడిపి తిరిగి హైదరాబాదు రావడం ఒక ఆనవాయితీ అయ్యింది. ఆ రాకపోకలలో దారిలో ఉన్న తీర్థస్థలాలను అన్నింటినీ దర్శించి తరించడం నాకు ఒక ఆచారంగా స్థిరపడింది. వెళ్ళేటప్పుడు ఉమ్నాబాదులోని మాణిక్ ప్రభు మందిరము, గుల్బర్గాలోని సిద్ధేశ్వర స్వామి దేవాలయము, ఖాజా బందే నవాబు దర్గా దర్శించుకొని అక్కడి నుండి గంగాపూర్ చేరేవాళ్ళం. గంగాపూర్లో నరసింహ సరస్వతి మహారాజ్ మందిరం దర్శించుకొని రాత్రికి తుల్జాపూర్ చేరుకునేవాళ్ళం. ఆ రాత్రి అక్కడ విశ్రమించి మరునాటి ఉదయం మా ఇంటి ఇలవేలుపోయిన తుల్జా భవానీకి అర్చనాదులను సలిపి అచ్చటి నుండి పండరీపురం చేరేవాళ్ళం. అక్కడ చంద్రభాగా నది స్నానము, పాండురంగ విఠలుని దర్శనము అయిన తర్వాత సతారా ప్రయాణం అయ్యేవారం. సతారాలో బంధుమిత్రులతో రెండు మూడు దినాలు గడిపిన తర్వాత అక్కడి నుండి పూనా చేరుకునేవారం. అక్కడ మా భక్తిపూర్వక అభివందనాలు భట్ మహారాజు పాదపద్మాల వద్ద, వాసుదేవాశ్రమంలో గుళౌని మహారాజ్ వారి పదపంకజాల వద్ద అర్పించుకునేవారు. వారిద్దరూ కూడా ఆధ్యాత్మిక తపస్సన్నులు, నాకు అత్యంత గౌరవనీయులు. అచ్చటి నుండి బొంబాయి వెళ్ళి అక్కడ ఒక రెండు రోజులు ఆగి అక్కడి నుండి తిన్నగా షిరిడీ చేరుకునేవారం. షిరిడీలో రెండు రోజులు ఆ దివ్య సమాధి వద్ద అత్యంత ప్రశాంత వాతావరణంలో గడిపి ఒక విధమైన ఆత్మానందాన్ని పొందేవాణ్ణి. అది ఒక అనిర్వచనీయ అనుభవం. ఎన్నిసార్లు అనుభవించినా తనివి తీరనిది. మా తిరుగు ప్రయాణంలో నా బావమర్ది మధుసూదన్ గిటేని పరామర్శించి అతనితో కూడి మెహర్ బాబా వారిని వారి ఆశ్రమంలో సందర్శించేవారం. అక్కడి నుండి నేరుగా మా రహదారికి సుమారు ఏడు మైళ్ళ దూరంగా ఉన్న చిరుగుప్ప గ్రామంలో నివసిస్తూ ఉన్న గౌలీబాబాను సందర్శించటం కూడా తటస్థించింది. ఇన్ని పవిత్ర స్థలాలను, ఎందరు మహనీయులను దర్శించే అవకాశం నాకు కలుగజేయడానికి కరుణామూర్తి శ్రీ బాబా నన్ను హైదరాబాదు పంపారేమో అనిపిస్తుంది. లేకుంటే ఇట్టి మహాదవకాశాలు నాకు కలిగేవా? ఏ పవిత్ర యాత్రాస్థలానికి వెళ్ళినా, ఏ మహనీయులను దర్శించినా అనుక్షణము అనునిత్యము నా మనోవీధిలో బాబావారి దివ్య రూపము, వారి అదృశ్య హస్తము ద్యోతకమవుతూ ఉండేవి. ఆ సాయి సర్వంతర్యామి అనడానికి ఈ నా ప్రత్యక్ష అనుభూతి కన్నా నిదర్శనమేమి కావాలి? విశ్వమంతా బాబాయే. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.